పదమూడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. సహోదరులారా, మీకు సంక్షేపముగా రాసి ఉన్నాను కనుక ఈ హెచ్చరిక మాటను సహించుడని మిమ్మను వేడుకొనుచున్నాను. పైన మనం గత వారంలో కూడా చూసుకున్నాం. గొప్ప కాపరి అయిన యేసు అన ప్రభు ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్త దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించును. ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచును గాక. అనేకమైన హెచ్చరికలు ఈ పత్రికలో అపోస్తలుడైన పౌలు ఇచ్చాడన్నమాట. సో కాబట్టి అందరూ కూడా వాగ్దానములు అంటే ప్రామిస్లు అంటారు. వాగ్దానములు అంటే చాలా ఇష్టపడతారు. ఈ దినాల్లో కూడా ఈ సోషల్ మీడియాలో వాగ్దానాలనే పెడతారు కానీ హెచ్చరిక మాత్రం కదా ఉండదు. మీరు కానీ మనమైతే అట్లా కాదు. ఇది హెచ్చరిక ముఖ్యము, వాగ్దానం ముఖ్యము? సరి చేసుకున్నప్పుడు వాగ్దానాలు దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడంట, లేకపోతే కుదరదు. కనుక అందుకనే మొట్టమొదటిగా ఆజ్ఞ ముఖ్యము ముఖ్యము. ఆజ్ఞని అనుసరించిన యెడల, పాటించిన యెడల దేవుడు తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. చివరికి నిబంధన అంటే అర్థం ఏంటి? మీరు ఇలాగ చేస్తే మీకు నేను అలాగే చేస్తానని చెప్తాను. మీరు నా ఆజ్ఞలు గైకొంటే నేనేం చేస్తాను? చూడండి, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి. ద్వితీయోపదేశకాండం
మీరు బ్రతికి అభివృద్ధి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాని స్వాధీనపరచుకొనున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ నలుబది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము.
Incoming voice call from Burma one.
మీరు బ్రతికి అభివృద్ధి నొంది.
అది అభివృద్ధి పొందాలి. చచ్చిపోతే ఇంకా ఏముంది? బ్రతికినప్పుడే మనం అభివృద్ధి చూపించాలి. అభివృద్ధి అంతా కూడా మన పరలోకంలోనే కనిపించింది. సో కాబట్టి ఇదంతా
వాయిస్ కట్ అవుతుందండి.
యెహోవా మీ యెహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాని స్వాధీనపరచుకొనున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను.
ఒకేసారి కాకుండా ఫ్రేజ్ బై ఫ్రేజ్ చదువుము.
మీరు బ్రతికి అభివృద్ధి నొంది
బ్రతికి అభివృద్ధి నొంది
యెహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి
చూసారా, యెహోవా మీ పితరులు పితరులకే ఏం చేశాడు? మీ సంతతికి అని చెప్పాడు.
ప్రమాణం
ఈవెన్ అబ్రహాంకి వాగ్దానం చేశాడు, నీ తర్వాత నీ సంతతి వారికి కూడా నేను కనానుని ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు క్రీస్తు యేసులో మనకి దేవుడు వాగ్దానం చేసింది పరలోక జీవాన్ని. పరలోకము నిరంతరం ఉంటుంది, మహిమ దేశం అది, దేవుడుండే దేశం అది. ఆ కాబట్టి అక్కడికి మనల్ని కూడా పాపులు నరకానికి వెళ్ళవలసిన మనల్ని క్రీస్తు యేసు మరణ పునరుత్థానాలందరి విశ్వాసం ద్వారా యేసు ప్రభు మన పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచుట ద్వారా మనకి పాప క్షమాపణ కలిగింది, రక్షణ కలిగింది. మనం దేవుని ప్రజలమయ్యాం, దేవునికి యాజకులమయ్యాం కనుక దేవుని రాజ్యంలోకి వెళ్ళి నిత్యము జీవించి సాత యుగ యుగాలు కూడా దేవుని మహిమలో ఉంటూ దేవుని సేవ చేసే ఆధిక్యతను మనం పొందామన్నమాట. ఆనాడు ఇశ్రాయేలు కూడా, ఆ ఇశ్రాయేలు ఏం చేశారు, వారికి దేవుడు ఏం వాగ్దానం చేశాడు, ఇవన్నీ మొదటిగా మనం నేర్చుకుంటే మన విషయాలు ఆత్మీయంగా మనకు అర్థమవుతూ ఉంటాయి. అందుకనే ఈ సందర్భంగా వాటిని ఎప్పుడూ కూడా మనము ధ్యానించుకోవాలి. మీరు బ్రతికి అభివృద్ధి పొందాలి అంటే ఏం చేశారు వాళ్ళు? ఆ చదువున్నప్పుడు
యెహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి
ఆ యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశానికి పోయి
దాని స్వాధీనపరచుకొనున్నట్లు
పరుచుకొనున్నట్లు
నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను.
చూసారా? దాన్ని మీరు స్వాధీనపరుచుకోవాలి అంటే, స్వాధీనపరుచుకోవటం అంటే అర్థం ఏంటి? అక్కడ ఈ పరజాతులు, ఇతర జాతుల వారు ఉంటున్నారు, పరాయి జాతుల వారు ఉంటున్నారు. ఏడు తెగల వారు, ఆరు తెగల వారు ఉన్నారు కదా. హిత్తీలు, హివ్వీలు, యెబూసీయులు, గేర్గాషీలు, వీరందరూ కూడా ఉన్నారు అన్నమాట. వారంతా కూడా అవిశ్వాసులు. ఆ ప్రాంతాన్ని అబ్రహాముకు దేవుడిచ్చిన ఆ కనాన్ని వారు ఆక్రమించుకుని, వారు ఇల్లు కట్టుకుని, వారు చెట్లని నాటుకొని, పండ్ల చెట్లని వారు వ్యవసాయాన్ని చేసుకుంటూ అక్కడ స్థిరపడ్డారు.
ఇప్పుడు వారిని పారద్రోలి దాన్ని స్వతంత్రించుకోవాలి. అందుకనే మీకు వాళ్ళు ఉండటం ద్వారా ఒక లాభం ఏంటంటే, వారు కట్టుకున్న ఇల్లు, వీళ్ళు వెళ్ళి ఇల్లు కట్టుకోవాల్సి లేదు, వాటిని ఏం చేయాలి? స్వాధీనపరచుకోవాలి. వాళ్ళు చెట్లు పండించారు, పొలాలన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. దీని ఏంటి? అందుకనే జనుల ఐశ్వర్యమును మీరు అనుభవింతరు అని వాగ్దానం చేశారు. అంటే ప్రయాసపడి అంతా కూడా సిద్ధపరిచింది ఎవరు? వ్యవసాయాన్ని కానీ ఇళ్ళని కానీ వారు. మీరు వెళ్ళి దాన్ని స్వతంత్రించుకోవాలి. అంటే ఏం చేయాలి? నా ఆజ్ఞలు పాటించాలి, నేను చెప్పినట్టు చెయ్యాలి. ఈ మార్గం మీకు తెలియదు, కొత్త మార్గం ఇది. కాబట్టి ఈ మార్గంలో నేనే మిమ్మల్ని నడిపించాలి, నేనే మీకు ఆలోచన చెప్పాలి, నేనే కా నా కనుదృష్టి మీ మీద ఉంచాలి. కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. యెహోషువ కూడా అదే రీతిగా దేవుడు ఆజ్ఞలు ఇచ్చి ఆ రీతిగా తను సిద్ధపరిచి ధర్మశాస్త్రాన్ని సరిగా నేర్చుకో, ధర్మశాస్త్ర ప్రకారమే అన్ని క్రియలు కూడా చేయాలి కదా. ఆ తర్వాత ఒకసారి ఆకాను విషయంలో ఆజ్ఞని తప్పిపోయారు. ఎవరు కూడా అపవిత్రమైన దాన్ని ముట్టవద్దు అంటే ఆయన ఏం చేశాడండి? దొంగిలించాడు. దొంగిలించిన కారణం చేత అది సరి చేసుకోకుండా, ఆ వ్యక్తి సరి చేసుకోకుండా మళ్ళీ అందరూ కూడా హాయి మీదకి యుద్ధానికి వెళుతున్నప్పుడు ఓడిపోయారు. ఓడిపోవటం మాత్రమే కాదు కానీ ఇశ్రాయేల్లో ముప్పై ఆరు మంది సైనికులు చనిపోయారు. అది ఘోరమైన అవమానం. దేవుడు ఏమని చెప్పాడు? మిమ్మల్ని మీరు స్వతంత్రించుకుంటారని చెప్పాడు. కానీ ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? మూడు వేల మంది కూడా లేరు అక్కడ, పదిహేను వందల మంది రెండు వేల మంది మాత్రమే ఉన్న దేశం, హాయి చిన్న దేశము, లక్షలాది మంది ఉన్నవారు ఇస్రాయేల్. ఎందుకంటే ఆయన స్వబుద్ధిని ఉపయోగించి అక్కడ పదిహేను వందల మంది రెండు వేల మంది ఉన్నారు కదా, మీరు మూడు వేల మంది వెళ్ళమని ఒక ఆయన ఒక సలహాదారుడు మన వీళ్ళకి ఈ స్పైస్ ఏం చేశారంటే ఆయన చెప్పారు. స్పైస్ అంటే ఏంటి? వేగులు వారు వేగులు చూసి రండి అని చెప్తే ఎంత ఎంతే మంది ఉంటారు దాంట్లో, కాబట్టి మనం మూడు వేల మందిని పంపిస్తే వాళ్ళు జయించేయచ్చు అని చెప్పారు. యెహోషువకు చెప్తే యెహోషువ ఎవరి మాట విన్నాడు? ఈ వేగుల వారి మాట విన్నాడు. విన్న తర్వాత మూడు వేల మందిని పంపాడు. పంపిన తర్వాత ఏమైంది? వాళ్ళు ఓడిపోయారు అన్నమాట. ఇంకా చూడనవసరం లేదు, తర్వాత చూసి. కాబట్టి కాబట్టి ఓడిపోయారు, పరిగెత్తుకుని పోయారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే యెహోషువ ఏడ్చాడు, ప్రలాపించాడు, బట్టలు చింపుకున్నాడు, గోనె పట్టు కట్టుకున్నాడు. ఎందుకు ప్రభు ఇట్లా జరిగింది అని అని వచ్చింది. అందుకనే ఎప్పుడూ కూడా విజయం కోరుకునే వారు అపజయాన్ని సహించలేరు కదా. మనకి పెద్ద తేడా ఉండదు, విజయం ఉన్నా అపజయం ఉన్నా. ఏదో ఇక్కడ లోకంలో సామెత, చల్తీ కానం గాడి, నడుస్తున్న బండి నడిపించు. నేను ఆత్మీయంగా జయాన్ని పొందుతున్నా, జయ పొందకపోయినా ఒకటే. అందుకనే చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. సండేస్ రారు, మీరు మీటింగ్కి రారు, ప్రార్థన ఉండదు, ఏముండదు. కానీ ఇదంతా ఓటమితో కూడిన పతనమైన జీవితం అన్నమాట. కాబట్టి చివరికి వారు ఏమవుతారో మనకు అర్థం కాదు. సో కనుక అందుకనే ఇక్కడ ఏమైందంటే తన చేసుకున్నప్పుడు దేవుడు తనకి జవాబు ఇచ్చాడు కదా. ప్రార్థన చేసినప్పుడు జవాబు ఇచ్చాడు. నీలో అపవిత్రం ఉన్నది అని చెప్పాడు. ఒకడు దొంగిలించాడు అని చెప్పాడు. ఆ ఒకడెవరు కూడా చెప్పలేదు అన్నమాట. ఓకే, దొంగిలించే ఎవరు కూడా చెప్పలేదు అన్నమాట. అయితే ఎందుకంటే స్వచ్ఛందంగా ఆకాను వచ్చి ఒప్పుకోవాలి, నేనే చేసిన తప్పని ఒప్పుకోవాలి. ఇంత జరుగుతున్నా సరే ఆ యొక్క నాయకుడు యెహోషువ యొక్క దీనస్థితి, ఆయన బాధను, ఆయన చింతను కనీసం లక్ష్య పెట్టలేదు ఎవరండి. అందుకనే పాపం ఏం చేస్తుందంటే మనిషి హృదయాన్ని కఠినపరుస్తుంది, కనికరం ఉండదు. ఇప్పుడు మనం కూడా కుటుంబాల్లో భర్తకి కనికరం లేదు, భార్యకేమో దైవికమైన ఆలోచనలు ఉన్నాయి, హృదయం ఉంది. లేనప్పుడు వీళ్ళతో చాలా ప్రాబ్లం ఉంది. ఏమన్నా యూదా ఇస్కరియోతు కూడా కనికరం లేని హృదయం. ఎవరి మీద ఉంది ఆయన దృష్టి? యేసు ప్రభుని అప్పగించాలంతే. సో ఇదంతా ఎందుకు జరుగుతుందంటే నిర్లక్ష్యం. యేసు ప్రభు చెప్పేది ఒకటి, మనం చేసేది ఇంకొకటి అయితే ఎట్లా ఉంటుంది? హెచ్చరిక పొందకపోతే ఏమవుతుంది? అందుకని హెచ్చరిక పొందిన వాళ్ళు ధన్యులు, వాళ్ళు మార్పు చెందుతారు, ప్రభుకు తగినట్టుగా నడుచుకుంటారు. తద్వారా నీకే లాభం. దేవుని యొక్క ఆశీర్వాదాలు, శాశ్వతమైన ఆశీర్వాదాలు కొత్త నిబంధన ప్రకారం పొందుతావు. భూమి మీద కూడా దేవుడు నీకు తోడుగా ఉండి వర్ధలింపజేస్తాడు. అప్పుడు ఒక గోత్రం తర్వాత గోత్రాన్ని ప్రవేశపెట్టారు. ఒప్పుకోండి అంటే చివరికి యూదా గోత్రం పట్టుబడింది. యూదా దేనికి గుర్తండి?
స్తుతి అంటే ఎవరు స్తుతించాలి? విజయాన్ని పొందిన వాళ్ళు స్తుతించాలి. విజయాన్ని పొందిన వాళ్ళు స్తుతించాలి కదా. రాహే లేయా ఏమని పేరు పెట్టింది? యూదా అని పేరు పెట్టింది. ఎందుకు? తన జీవితంలో తను విజయాన్ని పొందింది. ఎవరి మీద పొందింది? శ్రమ పెట్టే వారి మీద, ద్వేషించే మనుషుల మీద తాను విజయాన్ని పొందింది. తన భర్త దూరంగా ఉండేవాడు దగ్గరికి వచ్చాడు. ఇదంతా ఎవరు చేశారు? దేవుడు. కాబట్టి తన జీవితంలో ఏంటంటే అది అసాధ్యమైంది సాధిస్తూ వచ్చింది దేవుని ద్వారా. కాబట్టి దేవునికే స్తోత్రం అని యూదా అని పేరు. యూదా గోత్రంలో ఉండే ఈ భక్తుడు చూడండి ఎటువంటి కార్యం చేశాడు కదా. చాలా మంది అందుకనే వాళ్ళు చాలా మంచి కుటుంబం అండి, వాళ్ళు చాలా భక్తులండి, ఇవన్నీ నమ్మకూడదు. దాంట్లోనే చేయరాని కార్యాలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అన్నీ కూడా ప్రభు అప్పచెప్పుకోవాలి, ప్రభువు నమ్మాలి, జాగ్రత్తగా ఉండాలి. యూదా గోత్రంలో ఆకాన్ని పట్టుకో అప్పుడు వరకు టైం ఇచ్చాడు. గోత్రం తర్వాత గోత్రాన్ని పిలిచి వీళ్ళకి అప్పుడు వరకు కూడా ఆ వ్యక్తి ఎక్కడైనా మారాడా? కనికరాన్ని అందుకనే పొందలేదు. కనికరం లేని తీర్పు వచ్చింది. ఆయనని, ఆయనతో పాటు ఆయన భార్య పిల్లలు అందరినీ కూడా రాళ్లతో కొట్టి ఆకోరు లోయలో వేశారు. తర్వాత దాన్ని ఏం చేశారంటే రాళ్లతో పొడిచారు. ఆకోరు లోయ అంటే శ్రమల లోయ అని అర్థం. ఎందుకు వచ్చింది శ్రమ? దేవుని ఆజ్ఞను పాటించలేదు. కాబట్టి ఏమయ్యాడంటే ఆకోరు లోయలోనే అయిపోయింది తన పని. తన తనకు కానీ తన కుటుంబీకులు కానీ తన వారెవరూ కూడా అక్కడికి కనానికి వెళ్ళటానికి అర్హత లేదు. మన కుటుంబాలను కూడా జాగ్రత్తగా తీసుకోవాలి, జాగ్రత్తగా హెచ్చరిక పొందాలి. ఈ రోజుల్లో బాగుండొచ్చు నీకు జీవితం, నాలుగు జీతం వస్తుంది, మూడు పూట్లు తింటున్నారు, ఇది చాలంటే ఇది కాదు జీవితం. ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి. ఓకే అండి, అది చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఇలాగా వచ్చినప్పుడు ఈయన కూడా అనేకమైన హెచ్చరికలు ఇచ్చాడు. మనం ఈ పత్రిక అంతా కూడా ధ్యానించుకుంటూ వచ్చాం. మీరు కూడా చదువుకున్నప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది ఆ హెచ్చరికలు ఏంటో కూడా. వాక్యం చదువుకున్నప్పుడల్లా హెచ్చరిక తీసుకోవాలి. క్రైస్తవ జీవితంలో హెచ్చరికలు చాలా ప్రాముఖ్యమైనవి. దాన్ని బట్టి మనం హెచ్చరిక నంది సరి చేసుకుంటే ఆత్మీయంగా ఎదగలుగుతాం, మన గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాం. ఎందుకంటే దేవుడు తన వాగ్దానాన్ని అప్పుడు నెర నెరవేరుస్తాడు అన్నమాట. కానీ కనుక సహించడని మిమ్మల్ని వేడుకొను. నేను ఇచ్చిన హెచ్చరికలు ఏం చేయాలి? మీరు సహించండి. అంకుల్ ఇట్లా చెప్తాడా, అట్లా చెప్తాడా, అది చెప్తాడా, ఇది చెప్తాడా, అట్లా వద్దంటాడా, ఇట్లా వద్దంటాడా అంటే కదండి. అంకుల్ దేని గురించి చెప్పాడు?
మీ వాక్యంలో ఇలాగుందయ్యా, వాక్యంలో అలా లేదయ్యా, కాబట్టి లేదు లేదు వాక్యంలో నేను చేసినట్టే నేను చెప్పినట్టే ఉందంటే చూపించు. అది లేకుండా మూతి ముడుచుకుని పడుకుంటే ఏం లాభం? మూతి ముడుచుకుని పడుకుంటే ఏం లాభం? మనకు ఏం కావాలి? నేను ఉంటే చెప్పాలి, లేదు చెప్పాలి. నువ్వు కరెక్ట్ అయితే మీరు కూడా చెప్తారు కదా, ఇది కరెక్ట్ అండి మీరే తప్పండి చెప్పొచ్చు. తప్పు ఉంటే నేను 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 కూడా కరెక్ట్ చేసుకోవాలి. నేనున్నది దేని కొరకు? హెచ్చరిక చేయాలి. అపోస్తలుడు పౌలు ఉన్నది దేని కొరకు? హెచ్చరిక చేయాలి. దేని కొరకు? క్షేమం కొరకు కదా, మీ క్షేమం కొరకు. అట్లా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత మన సహోదరుడైన తిమోతికి విడుదల కలిగినదని తెలుసుకొనుడి. అటు అతడు శీఘ్రముగా వచ్చిన యెడల అతనితో కూడా వచ్చి మిమ్మను చూసేదను. తిమోతికి విడుదల, బహుశా ఆయన కూడా చెరసాలలో పెట్టబడి ఉంటాడు సువార్త నిమిత్తము. అయితే తనకేమొచ్చిందంటే ఇప్పుడు విడుదల వచ్చింది. కాబట్టి అందుకనే ఇదే అధ్యాయంలో ఏమంటారంటే, బంధకములో ఉన్న వారి కొరకు ఏం చేయమంటాడు? ప్రార్థన చేయమంటాడు. చూడండి చూడండి ఆ మూడవ వచనం రెండవ వచనం చదవండి.
మీరును వారితో కూడా బంధింపబడినట్లు
మీరును వారితో కూడా బంధింపబడినట్లు
బంధకములో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకున్నారు.
ఆ జ్ఞాపకం అంటే మామూలుగా సెక్యులర్ లైఫ్ జీవిస్తూ ఏదో తప్పులు చేసి జైల్లో వెళ్ళేదానికంటే కూడా సువార్త సేవ చేస్తూ బంధకాల్లో తిమోతి దేంట్లో ఉన్నాడు? బంధకాలు. అపోస్తలుడు పౌలు సైతం ఎక్కడ ఉన్నాడు?
చేస్తారు.
బంధకాలు. అప్పుడు బయట ఉన్న సంఘం అంతా ఏం చేయాలి? మేము కూడా ఆయనతో బంధింపబడి ఉన్నట్టుగా ప్రార్థించాలి. పేతురు కూడా చెరసాలలో ఉన్నప్పుడు సంఘం ఏం చేసింది?
చేశారు.
ఎప్పుడు వరకు చేసింది? ఆ రాత్రి అర్ధరాత్రి వరకు చేసింది. మనమైతే ఏం చేస్తాం? చిన్నపిల్ల కూడా ఏం చేసిందండి? రోదే కూడా ఏం చేసింది? మెలకువగా ఉంది. అమ్మాయి కూడా మెలకువగా ఉంది. మనకి పెద్దవాళ్ళకి త్వరగా నిద్ర వచ్చేస్తుంది, అలసట వచ్చేస్తుంది. అట్లా లేకుండా జాగ్రత్తగా చురుకుదనం కలిగి ఉండాలి. అతనితో కూడా నేను మీ దగ్గరికి వస్తానని ఆ విధంగా యథార్థంగా సేవ చేసేవారిని తను యథార్థంగా సేవ చేస్తూ పౌలు ఎంతగా ప్రేమించాడంటే, ఎంతగా వారిని ప్రోత్సహించాడంటే, ఎంతగా వారి ప్రాముఖ్యతను సంఘానికి తెలియజేశాడంటే కదా, మనం చదువుకుంటే ధ్యానించుకుంటే అర్థమవుతుంది. సో అది గొప్ప ధన్యత అనమాట. అటువంటి భారం లేకుండా ఉంటే ఫిలిప్పీలు కూడా చెప్తాడు చూడండి, రెండు ఇరవై ఇరవై ఒకటి రెండు ఇరవై ఒకటి ఫిలిప్పీ రెండు ఇరవై ఒకటి.
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొంచున్నారు గాని
అందరూ సొంత కార్యాలే చూసుకుంటున్నారు కానీ
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
చూడరు. తర్వాత
అతని యోగ్యత మీరెరుగుదురు.
ఎరుగరు.
తండ్రికి తండ్రికి కుమారుడు ఎలాగు సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను.
ఆ చూసారండి ఎటువంటి సాక్ష్యం పొందాడు. బాగా ఉద్యోగం చేసుకుంటున్నారు, ఆ తిని పడుకుంటున్నారు అని చెప్పలేదు. ఏం చేస్తున్నాడు? సువార్త వ్యాపకములో నాతో కూడా ఏం చేశాడు? శ్రమ పడ్డాడు. అందుకనే ఆ కాబట్టి అటువంటి సాక్ష్యం కావాలి దేవుని బిడ్డలుగా. అంటే ఉద్యోగం చేసుకోవాలి, తినాలి, కొద్దిగా దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా ఏం చేయాలి? ఇచ్చేది నేర్చుకోవాలి. ఆత్మీయంగా చేసిన ఉపయోగించిన సమయమే లెక్కలోకి వస్తుంది. కానీ దేవుడి దగ్గర భూమి మీద మన ప్రయాసాలన్నీ కూడా అది. ఆయన ఏమన్నాడు? అంతా చేసిన తర్వాత ఎక్కువ దాని కొరకు ప్రయాసపడ్డాడు. సరే, మొట్టమొదటిగా దేవుని మందిరం ఏడేళ్ళు కట్టాడు సొలొమోను. తర్వాత నగర్ని కట్టుకున్నాడు. అక్కడి నుంచి తన సొంత కార్యాలు ఏడేళ్లే దేవుని కొరకు కష్టపడ్డాడు. మళ్ళీ విగ్రహాల వైపు వెళ్ళిపోయాడు. తినవసరం లేదు కానీ ఓకే, అట్లా చేశాడు. తర్వాత అలాగా చివరికి ఏమంటాడు? వ్యర్థం వ్యర్థం. అరే దేవుని సేవ చేయకుండా నువ్వు నేను ఇంత చేసినా అంత చేసినా అంత సంపాదించిన ఇన్ని కోట్లు సంపాదించిన అదంతా వేస్ట్. అర్థమైందా? ధనవంతులకే మొట్టమొదటి శ్రమ వచ్చేది. అట్లా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? అందుకనే ఆ రెండవ తిమోతి రెండవ అధ్యాయము రెండవ తిమోతి రెండవ అధ్యాయము చదవండి. ఆ మూడవ వచనం చదవండి.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
చూసారా, క్రీస్తు యేసు యొక్క మంచి ఎవరికి చెప్తున్నాడు? తిమోతికి చెప్తున్నాడు కదండి. మంచి సైనికుని వల్లే అలా సిద్ధపరిచాడు. సైనికుడు ఎవడు? యుద్ధం యుద్ధమునకు పోనప్పుడు తను దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుడు. మంచి సైనికులు ఎవరు ఎవరు చెప్పండి చూద్దాం. మంచి సైనికులు ఎవరు చెప్పండి చూద్దాం. గట్టిగా చెప్పా, అర్థమయ్యేటట్టు. అవునా కాదన్నట్టు చెప్తాం. ఎవరైనా చెప్పండి చూద్దాం. మంచి సైనికులు అంటే ఎవరు? జీవన వ్యాపారములలో చిక్కుకొనని వారు. ఈ జీవన వ్యాపారాలు మనల్ని ఏం చేస్తాయంటే ప్రభు సేవ చేయకుండా దూరపరుస్తాయి. అందుకనే తిమోతిని ఆ రీతిగా సిద్ధపరచు. ఓకేనా? సో కనుక ఇవన్నీ కూడా అటువంటి రీతిగా మనం కూడా ఉండేది నేర్చుకోవాలి. చాలా మంది ఏం చేస్తే గొప్పలు చెప్పుకుంటారు. నాకు భక్త్ సింగ్ గారు తెలుసు, నాకు ఇది తెలుసు, నాకు ఆ తిమోతి గారు తెలుసు, ఈయన బీజేపీ ఎవరు జేసీరావు గారు తెలుసా, మరి ఆయనలాగా ఉన్నావా నువ్వు? వాళ్ళు మంచి అంటే వాళ్ళలాగా ఉన్నావా? అదే తిమోతి ఎలా తయారయ్యాడు? పౌలు పౌలులాగా. అదే పౌలుకి ఎంతో సహకరించేవాడు సేవలు. తర్వాత తర్వాత ఇరవై నాలుగు వచనం, ఇరవై నాలుగు చదువమ్మా. మీ పైన నాయకులైన వారందరికీ పరిశుద్ధులందరికీ నా వందనములు చెప్పుడు, ఇటలీ వారు మీకు వందనములు చెప్పుచున్నారు అని. పౌలు ఏంటంటే కృతజ్ఞత కలిగిన వాడు అన్నమాట. మీ పైన నాయకులంటే సో లోక సంబంధమైన నాయకత్వం కాదు ఇది. సో విశ్వాసుల్ని వారు ఐక్యపరుస్తూ వారిని నడిపిస్తున్నారు నాయకులుగా ఉండి అని. అటువంటి వారికి ఎప్పుడు కూడా ఏం చేస్తున్నాడు? ఇప్పుడు మేము కూడా మీలో బాగా పరిచర్య జరిగిస్తూ మంచిగా సహకరిస్తూ మంచిగా ఆత్మీయంగా ఎదుగుతూ ముందుకు సాగుతున్న వారికి కూడా ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం కూడా ఒకరికొకరు కృతజ్ఞత కలిగి ఉండాలి. శరీరానుసారులతో కాంప్రమైజ్ అవటానికి వీలు లేదు. తర్వాత కృప మీ అందరికీ తోడైండును గాక, ఆమేన్. కృప మీ అందరికీ, నాయకులకి, సేవకులకి, పరిశుద్ధులకి అందరికీ కూడా దేవుని కృప, యేసుక్రీస్తు యొక్క కృప తోడేయండి తోడేయండి. ఆ కృప మనల్ని బలపరిచి సిద్ధపరిచి వాడుకుని పరలోకానికి చేర్చేదిగా ఉంటుంది. సో ప్రార్థన చేసుకుందాం.